హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే welcome back to our channel JOY'S Trends vlogs నేను మీ శోభానండి సో ఆలియాలో కొత్త డిజైన్స్ కోసం చూస్తున్నారా అయితే మన వీడియో అయితే ఫుల్ ప్లేటెడ్గా మీరైతే వాచ్ చేసేయాల్సిందేనండి ఎందుకంటే ఆలియా న్యూ డిజైన్స్తో వీడియో అయితే మస్త్ అయితే నేనైతే తీ- మీ ముందు తీసుకొచ్చేసాను మస్తు డిజైన్స్ అండి రియల్లీ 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 అనమాట సో చూస్తున్నారు కదా మీకు నేనైతే కొన్ని స్క్రీన్ షాట్స్ పెట్టాను వాటిని బట్టే మీకు వీడియోలో కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది అర్థమైపోయి ఉంటుంది and Guntur Vaishnavi wholesale cloth market మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మనమైతే వీడియో వచ్చేస్తున్నామండి షాప్ నెంబర్ నలభై ఐదు అది కూడా సింగిల్ డ్రెస్ తీసుకుంటే మనకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్తో అనమాట ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది షాప్ నెంబర్ వచ్చరికి మనకి forty five Vaishnavi complex address వచ్చేసరికి అండ్ మనకి land market land market Guntur bus stand road మనకి best price best price opposite side మనకి వచ్చేసరికి అనంత వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ మనకు వచ్చేసరికి షాప్ నెంబర్ నలభై ఐదు అండి అన్ని రకాల టాప్స్ లెగ్గిన్లు చున్నీలు పార్టీ వేరు and two piece and three piece dresses అలానే మనకి ప్లాజో సెట్స్ అలానే మనకి నైరా సెట్స్ అలానే మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి సో మీరు చేయాల్సింది వీడియోని స్కిప్ చేయకండి అలానే లైక్ యాడ్ చేయండి కమెంట్ యాడ్ చేయండి షేర్ కూడా చేయండి ఖచ్చితంగా వీడియో అయితే ఫుల్ వాచ్ చేసేయండి అండ్ వీడియో చూద్దాము
నమస్కారం అండి ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము సమ్మర్ వస్తుంది కదా మంచి మంచి ఐటమ్స్ అన్ని మీకు త్రీ పీస్ సెట్స్ వచ్చినాయండి ఆలియా కట్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వస్తున్న why cuts ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కట్ మోడల్స్ ఉన్నాయి అన్ని త్రీ పీస్ సెట్స్ ఉన్నాయండి ఫస్ట్ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్రాక్ లో చూపిస్తున్నాను మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi saris and readymade opposite Best Buy shop number forty five ఉంటుందండి చూడండి ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు why cut అండి కొత్తగా వస్తుంది why cut model ఇది డిఫరెంట్ నెక్ డిఫరెంట్ కట్ వస్తుంది మీకు ఆలియా కట్ లోనే why cut model ఇది ప్యూర్ జార్జెట్ మీకు విత్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది లైనింగ్ వస్తుంది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు చూడండి జార్జెట్ మీద మీకు ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి ఒరిజినల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి షిప్పింగ్ కూడా మీకు all over India free shipping వస్తుంది మిస్ చేసుకోవద్దు మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి వీడియో లాస్ట్ వరకు చూడండి why cut మోడల్లో దీంట్లో మీకు L size XL double XL size నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి మీకు డిఫరెంట్ కట్ వస్తుంది మీకు దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది ఇదిగో చూడండి ఇట్లా డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు మంచి డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలండి చాలా చాలా మంచి ప్రైస్ లో వస్తుంది మీకు ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మంచి ప్యాటర్న్స్ అన్ని మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు సమ్మర్ కి మజ్లిన్ క్లాత్ కావాలన్నా అని చాలా చాలా బాగుంది వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది ఆలియా విత్ నైరా కట్ వస్తుంది చూడండి with Alia with Naira cut వస్తుంది M to double XL size వస్తాయి మీకు M size L size XL double XL size వస్తాయి మీకు చూడండి ప్యాంట్ వచ్చేసి ప్యూర్ పాలిస్టర్ క్వాలిటీ వస్తుంది మీకు ఇది ఇది కూడా మీకు మంచి మజ్లిన్ క్లాత్ వస్తుంది అండి ఇదిగోండి ఇట్లా టూ సైడ్ వస్తుంది మీకు ఇది నాడా ఉంటుంది మీకు సూపర్ గా ఉంటుంది మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అండి చాలా బాగుంది క్లాత్ అయితే ఇది కూడా ప్యాంట్ వచ్చేసి రా సిల్క్ ప్యాంట్ వస్తుంది మీకు చున్నీ వచ్చేసి ప్యూర్ మార్బుల్ షిఫాన్ చున్నీ వస్తుందండి. చాలా బాగుంది చున్నీ కూడా మీకు. ఇందులో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అండి. ఇట్లా వస్తుంది మీకు సెట్ మొత్తం వస్తుంది. M size, L size, X L, double X L size. Super గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది. రా సిల్క్ ప్యాంట్ వస్తుంది. మార్బుల్ షిఫాన్ చున్నీ అండి. చాలా స్మూత్ వస్తుంది చున్నీ మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మళ్ళీ మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఎక్కడ పే చేయాల్సిన పని లేదండి. ఓన్లీ డ్రెస్ కాస్ట్ పే చేస్తే చాలు, మీకు మీ ఇంటికి వచ్చేస్తుంది. టూ are three days లో వచ్చేస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. M to double X L size అండి. చాలా మంది కాటన్ అడుగుతున్నారండి. కాటన్ లోనే ఇది ఒక డిఫరెంట్ రియాన్ కాటన్ వస్తుంది. చాలా స్మూత్ వస్తుంది. ఇవి చూడండి, కొత్తగా లేటెస్ట్ డిజైన్స్ మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసి సింపుల్ రేక్ తో వస్తుంది మీకు ఇది. ఇందులో వచ్చేసి మీకు డిఫరెంట్ ఏంటంటే ప్రింటెడ్ ప్యాంట్ వస్తుందండి. ప్లెయిన్ ప్యాంట్ కాకుండా ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇది టూ సైడ్ ఎలాస్టిక్ అండి. ఇందులో మీకు ఆల్ సైజెస్ అంటే మీకు ఎం సైజ్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా, M size, L size, X L, double X L, three X L దాకా వస్తుంది మీకు. చున్నీ వచ్చేసి ప్యూర్ షిఫాన్ చున్నీ అండి. ఒకసారి చూడండి, ప్యాంట్ కూడా మీకు డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది. చున్నీ వచ్చేసి డబుల్ షేడెడ్ చున్నీ అండి మీకు. చాలా బాగుంటది చున్నీ మీకు. ఇదిగో చూడండి, చున్నీ ఎంత బాగుంటది చున్నీ వచ్చేసి మీకు. ఇది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో వస్తుంది. ప్యూర్ కాటన్ స్టైల్ ఉంటుంది మీకు. రియాన్ కాటన్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. All over India free shipping వస్తుంది. ప్యాంట్ కూడా డిజిటల్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది క్లాత్ కూడా. ప్యాంట్ మీకు వచ్చేసి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో ఒక్కసారి క్యాట్లాగ్ చూడండి మీకు. చాలా బాగుంటుంది క్యాట్లాగ్ మీకు. డిజైన్ డిజైనర్ గా ఉంటుంది మీకు ఇది. ఇందులో మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, X L, double X L, three X L దాకా వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మస్లిన్ క్లాత్ అండి. చాలా షైనింగ్ వస్తుంది cloth. Full party wear item మీకు ఇది. చాలా రిచ్ గా ఉంటుంది క్లాత్ కూడా. ఒరిజినల్ మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు ఇది. చూసారు కదా, ఆలియా కట్ ఎలా ఉంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి విత్ నైరా కట్ తో వస్తుందండి. ఇదిగో నైరా కట్ కూడా చూసుకోండి ఒకసారి. చాలా బాగుంటుంది నైరా కట్ వచ్చేసి మీకు ఇది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి పార్టీ వేర్ ఐటమ్ మీకు ఇది. దీనికి వచ్చేసి ప్యూర్ రా సిల్క్ అండి. క్లాత్ కూడా మీకు ఒరిజినల్ రా సిల్క్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ కూడా షిఫాన్ అండి. సూపర్ షిఫాన్ ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు ఇది. ఇదిగో చున్నీ చూడండి మీకు ఇది. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇప్పుడు దాకా మీరు సెల్ఫ్ కాంబినేషన్స్ చూశారు. ఇది డిఫరెంట్ కాంబినేషన్స్ అండి వచ్చేది మీకు ఇది. చూసారు కదా, ఇంత హెవీ కాంబినేషన్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. త్రీ పీస్ సెట్ వస్తుంది. టాప్, ప్యాంట్ వచ్చింది. ఇది కూడా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది.
ఇది వచ్చేసి ఆలియా కట్ లోనే మజ్లిన్ క్లాత్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. అన్ని మీకు నేరా కట్ వస్తుంది, కానీ ఇది వచ్చేసి ఫుల్ గేరా అంబరిలా లోపల వస్తుంది మీకు ఇది. చూడండి, మల్టిపుల్ కాంబినేషన్స్ లో వస్తుంది మీకు ఇది. క్లాత్ కూడా ప్యూర్ రా సిల్క్ ప్యాంట్ వస్తుందండి మీకు. ఇదిగో చూడండి, రా సిల్క్ ప్యాంట్ వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ వస్తుంది మనకి ఇది. చాలా బాగుంటుంది మీకు. దీనికి వచ్చేసి మీకు ఫ్యాన్సీ చున్నీ అండి, డబుల్ షేడ్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇవన్నీ ఇట్లా మీకు ప్యూర్ క్రషింగ్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంది. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. షిప్పింగ్ చాలా చాలా తక్కువ పడుతుంది మీకు. ఫ్రీ షిప్పింగ్ అంటే ఓన్లీ డ్రెస్ చార్జెస్ మీరు ఇవ్వాల్సి వస్తుంది. షిప్పింగ్ వచ్చేసి వంద నూట యాభై రూపాయలు పడుతుంది మీకు. అది కూడా మీకు కంపెనీ ఫ్రీగా ఇస్తుందండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. క్వాలిటీ హెవీ కావాలంటే మాత్రం ఈ డిజైన్ మిస్ చేసుకోమాకండి. ఈ క్లాత్ కానీ కలర్ కానీ అంత హెవీ స్మూత్ వస్తుంది మీకు. కాంబినేషన్ చూడండి, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కానీ, బ్లూ కలర్ కాంబినేషన్ కానీ, క్లాత్ కానీ, హ్యాండ్స్ కానీ చాలా బాగుంటుందండి. చాలా చాలా హెవీ క్వాలిటీ, సమ్మర్ కి స్పెషల్ గా వస్తుంది మీకు ఇది. చాలా బాగుంది క్లాత్ అయితే మీకు. ఇది చూడండి, మీకు ప్యాంట్ సూపర్ గా ఉంటుంది కాంబినేషన్. ప్యాంట్ వచ్చేసి మీకు చున్నీ వచ్చేసి సూపర్ మార్బుల్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు ఇది. ఆల్ కలర్ మిక్స్ తో వస్తుంది చున్నీ కూడా మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు క్వాలిటీ అయితే నెంబర్ వన్ గా ఉందండి. ఇట్లా మీకు ఆల్ కలర్ కాంబినేషన్ చున్నీ వస్తుంది మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. దీని క్యాటలాగ్ కూడా ఉంది, క్యాటలాగ్ కూడా చూపిస్తాను మీకు ఇది. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ ఇది. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది ఏంటో కూడా ఒకసారి చూడండి. మీకు ఎంత క్లాసీ కాంబినేషన్ అంటే ఈ సమ్మర్ కి చాలా హాయిగా ఉంటుంది వేసుకున్నా కానీ మీకు ఇది. ఇందులో మీకు all sizes L, X L, double X L అండి. ఇట్లా మీకు త్రీ సైజెస్ ఉన్నాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, all over India free shipping తో వస్తుంది. ఇదొక మరొక క్లాసిక్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కలర్ వచ్చేది మీకు ఇది, గ్రీన్ కలర్ అండి. ప్యాంట్ కూడా మీకు చెప్పాను కదా, సేమ్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా హెవీగా ఉంటుంది క్లాత్ అండ్ కలర్ మీకు. ఫుల్ క్లాసీ ఐటమ్ ఉంటుంది. ఆలియా కట్ లోని త్రీ పీస్ సెట్ ఇది. చున్నీ యాజ్ యూజువల్ సూపర్ చున్నీ వస్తుంది, మార్బుల్ చున్నీ వస్తుంది మీకు. కలర్ కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి ఈసారి మాత్రం. Dark colours dark colours, summer కి పనికి వచ్చే కలర్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ చున్నీస్ కానీ, మంచి హాయిగా ఉండే చున్నీస్ మీకు ఈ సమ్మర్ కి అనీజీ లేకుండా చాలా బాగుంటాయి చున్నీస్ మీకు ఇది. చూసారు కదా, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో మీకు ఇంత హెవీ మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు. క్రేప్ ప్యాంట్ కూడా వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఈ కలర్ చాలా ఫ్యాన్సీ కలర్ వస్తుంది. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా చాలా మంచి హెవీ ఐటమ్ మీకు ఇది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, all over India free shipping తో వస్తుంది.
ఇది వచ్చేసి మనకి సమ్మర్ స్పెషల్ ఐటమ్ అండి. Pure white pure cotton chikankari work మీద ప్యూర్ నేరా కట్ అండి. చూడండి, అసలు క్లాత్ కానీ వర్క్ కానీ మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇది. ఇది వచ్చేసి మీకు సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ప్యాంట్ కూడా బోటిక్ వర్క్ ఇస్తాడు మీకు, ఇట్లా బోట్ వర్క్ ఇస్తాడు. చున్నీ అయితే ఫుల్ ఫ్యాన్సీ చున్నీ అండి. చాలా చాలా బాగుంటుంది మీకు ఇది. కేవలం పది వందల యాభై రూపాయలు అండి. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. ఫోర్టీన్ నైన్టీ నైన్ అమ్మే పీస్ అండి మీకు ఇది. కేవలం పది వందల యాభై రూపాయలతో మీకు all over India free shipping తో వస్తుంది. మీకు డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో ఏంటో కూడా మీకు కేటలాగ్ చూసుకోండి. సూపర్ గా ఉంటుంది కేటలాగ్ వచ్చేసి మీకు ఇది. డ్రెస్అప్ చాలా బాగుంటుందండి మీకు. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది మీకు. చూడండి, హ్యాండ్స్ కూడా మంచి హెవీ వర్క్ వస్తుంది మీకు ఇది. డ్రెస్ మొత్తం మీకు చికెన్ కారీ వర్క్ తో వస్తుంది మీకు ఇది. కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. నైరా కట్ తో వస్తుంది మీకు. చూడండి, అంతా నైరా కట్ వస్తుంది మీకు. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి full georgette party wear Alia cut అండి. ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. చాలా మంచి హెవీ ఐటమ్ మీకు. కేవలం పది వందల యాభై రూపాయల్లో full A C full heavy work తో వస్తుంది మీకు. మంచి కాంపాక్ట్ పార్టీ వేర్ వర్క్ వస్తుంది మళ్ళీ మీకు. ఫుల్ హెవీ షిఫాన్ తో విత్ లైనింగ్ తో వస్తుంది. వచ్చేసి మీకు ప్లేన్ ప్యాంట్, ప్లేన్ చున్నీ వస్తుందండి. చాలా మంచి హెవీ ఐటమ్ మీకు ఇది. మిస్ చేసుకోమాకండి. M to double X L size వస్తుంది. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు పది వందల యాభై రూపాయలండి. చాలా హెవీ ఐటమ్ వచ్చినా కానీ మీకు కేవలం ప్రైస్ చాలా తక్కువలో వచ్చింది మీకు. పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది మీకు. చూసారు కదా, కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. కాంబినేషన్ మీకు ఇది మొత్తం హెవీ వర్క్ తో వస్తుంది మీకు. డిఫరెంట్ వర్క్ తో వస్తుంది మీకు. విత్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. సైడ్ నైరా కట్ వస్తుంది మీకు. షిఫాన్ చున్నీ, ప్యాంట్ కూడా మీకు మంచి క్లాత్ ప్యాంట్ తో వస్తుంది. కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. M to double X L size.